పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన చారిత్రక చిత్రం హరి హర వీరమల్లు విడుదలైంది. ఈ చిత్రం యొక్క ప్రీమియర్ షోల తర్వాత ప్రేక్షకుల స్పందన, ట్విట్టర్లోని రివ్యూలు, హైలైట్స్ మరియు లోపాల గురించి ఈ వ్యాసం వివరిస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తొలిసారి నటించిన పీరియాడిక్ చిత్రం హరి హర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ప్రారంభమైన ఈ చిత్రం జ్యోతి కృష్ణ దర్శకత్వంలో ముగిసింది. కొన్ని కారణాల వల్ల క్రిష్ ఈ చిత్రం నుంచి మధ్యలో తప్పుకున్నారు. మిగిలిన చిత్రాన్ని జ్యోతి కృష్ణ పూర్తి చేశారు. ఏఎం రత్నం ఖుషి, బంగారం తర్వాత పవన్ కళ్యాణ్తో నిర్మించిన చిత్రం ఇదే. ఐదేళ్లపాటు షూటింగ్ జరుపుకున్న ఈ చిత్రం ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కోహినూర్ డైమండ్, మొఘల్ సామ్రాజ్యంలో ఔరంగజేబు పాలన లాంటి అంశాలతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించింది. కీరవాణి సంగీతం అందించారు. పవన్ అభిమానులు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న చిత్రం కావడం, ట్రైలర్, సాంగ్స్కి టెరిఫిక్ రెస్పాన్స్ రావడంతో అంచనాలు ఆకాశాన్ని తాకాయి. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రీమియర్స్ నుంచి ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది, ట్విట్టర్లో ఈ చిత్ర టాక్ ఎలా ఉంది లాంటి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. 1657 సమయంలో కొల్లూరు మైన్ ప్రాంతంలో కథ మొదలవుతుంది. పవన్ కళ్యాణ్ ఎంట్రీ, కుస్తీ ఫైట్ సన్నివేశాలని దర్శకుడు అద్భుతంగా డిజైన్ చేశారు. ఔరంగజేబు పాత్రలో బాబీ డియోల్ క్రూరత్వాన్ని చూపిస్తూ కథ మొదలవుతుంది. పవన్ ఎంట్రీ తర్వాత హీరోయిన్ నిధి అగర్వాల్ పంచమి పాత్రలో ఎంట్రీ ఇస్తుంది. ఆ తర్వాత సునీల్, నాజర్, సుబ్బరాజు పాత్రలు కూడా పరిచయమవుతాయి. యాక్షన్ సన్నివేశాలు ఫ్యాన్స్కి విజువల్ ట్రీట్ ఇచ్చే విధంగా ఉంటాయి. దర్శకుడు జ్యోతి కృష్ణ కాన్సెప్ట్ని చక్కగా డ్రైవ్ చేస్తూ మధ్యలో గూస్ బంప్స్ తెప్పించే యాక్షన్ ఎపిసోడ్స్ పెట్టారు. ఇక కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో చెలరేగిపోయినట్లు తెలుస్తోంది. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్లో పవన్ కళ్యాణ్ ఎంట్రీ, కుస్తీ ఫైట్ సన్నివేశం, పులి మేక ఎపిసోడ్, కొల్లగొట్టినాది రో సాంగ్, చార్మినార్ ఫైట్ సీక్వెన్స్ హైలైట్గా నిలిచాయి. నిధి అగర్వాల్ పాత్రలో వచ్చే ట్విస్ట్ బావుంటుంది. కొన్ని సన్నివేశాల్లో కథ నెమ్మదించడం మైనస్ అనే చెప్పాలి. సెకండ్ హాఫ్లో పవన్ కళ్యాణ్ తన మిషన్ మొదలు పెడతారు. సెకండ్ హాఫ్లో వీరమల్లు ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలు, ఎమోషనల్ సీన్స్ వస్తాయి. ఆయా సన్నివేశాలు కొంత సాగదీసినట్లు అనిపిస్తాయి. సెకండ్ హాఫ్ 20 నిమిషాల తర్వాత మళ్లీ జోరందుకుంటుంది. సిజీ వర్క్ కూడా అక్కడక్కడా మైనస్గా నిలిచింది. ప్రీ క్లైమాక్స్ నుంచి సినిమా యాక్షన్ మోడ్లోకి వెళుతుంది. కీరవాణి పవర్ఫుల్ బీజియంతో సన్నివేశాలని ఎలివేట్ చేశారు. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ కాస్త తగ్గింది. ఫస్ట్ హాఫ్లో మైంటైన్ చేసిన టెంపోని సెకండ్ హాఫ్లో కూడా కొనసాగించి ఉంటే మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉండేది.
ఓవరాల్గా చెప్పాలంటే హరిహర వీరమల్లు చిత్ర యూనిట్ 5 ఏళ్లు పడ్డ కష్టానికి మంచి ఫలితమే దక్కుతుంది అని అంటున్నారు. సెకండ్ హాఫ్ కాస్త తగ్గడం నిరాశ కలిగించే అంశం. మొత్తం మీద హరిహర వీరమల్లు చిత్రం పవన్ కళ్యాణ్ అభిమానులకు వినోదాన్ని అందిస్తుంది. కొన్ని లోపాల ఉన్నప్పటికీ యాక్షన్ సన్నివేశాలు మరియు కథ ప్రేక్షకులను అలరిస్తుంది.